రాజకీయ పార్టీ అంటే అందరూ డబ్బులు దండేసుకుందాం, దాచేసుకుందాం, దోచేసుకుందాం అనుకుంటారు. కానీ అది అస్సలు సాధ్యం కాదు. ఒక పార్టీలో ఉండే కార్యకర్తలంతా సంపాదించుకోవడానికి పార్టీలేమీ కూడా కలెక్షన్ థియేటర్లు కాదు. వాళ్ళు ఏమీ తేరు, తీసుకుపోనూ లేరు, ఏ బ్యాంకుని కూడా కొల్లగొట్టలేరు. ప్రతి పార్టీలో ఒక నాలుగు నుంచి ఐదు శాతం మంది లబ్ధిదారులు ఉంటారు. అయితే పార్టీలో ఉండే హై ప్రొఫైల్ వాళ్ళు ఉంటే వాళ్ళు కింది స్థాయి కార్యకర్తలకు చిన్న చితకా సాయాలు చేయటం, వాళ్లకు చిన్న చిన్న కాంట్రాక్ట్లు ఇవ్వడం, వాళ్ళంతా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి చిన్న చిన్న మార్గాలు చూపించడం వంటివి చేస్తూ ఉంటారు. కానీ అందరూ చేస్తారా అంటే చాలా తక్కువ మంది చేస్తారు. రెండు వేల తొమ్మిది నుంచి తోడున్నా కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చాక అసలు సంపాదించుకోవడానికి ఎలాంటి ఛాన్స్ కూడా ఇవ్వలేదు అనే కోపం కసి చాలా మంది కార్యకర్తల్లో ఉంది. ఆ కోపంతో జగన్ కి ఓటేయకపోతేనే కరెక్ట్ అని చాలా మంది ఫీల్ అయ్యారు. వైసీపీ సానుభూతి పరులు కూడా వైసీపీని ఓడిస్తేనే తమ విలువ తెలుస్తుందని అనుకున్నారు. అలాగే రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా జగన్ ఎప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ అంటాడు కదా, తమ రెడ్డి సామాజిక వర్గం విలువ తెలియాలి అంటే ఓడించాల్సిందే అనుకున్నారు చాలా మంది. అలాగే చేశారు. దాంతో ఏమైంది, వైసీపీ ఓడిపోయింది. అయితే కార్యకర్తల్ని జగన్ పట్టించుకోలేదు. ఎందుకంటే నిజానికి జగన్ గత ఐదేళ్లలో దోచుకోండి అని కార్యకర్తలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చుంటే ఈ రోజుకు ఇంకా రచ్చ జరిగేది. అసలు ఏ నాయకుడు కార్యకర్త కూడా అవినీతి చేయలేదు, సంపాదించుకోలేదు అని చెప్తున్నా టీడీపీ మాత్రం భూతద్దాలేసి మరీ అవినీతిని వెతకమని చెప్తోంది. ఇక వైసీపీ కార్యకర్తలు నాయకులు రాష్ట్రాన్ని దోచేసుకుంటే ఇక టీడీపీ ఇంకెంత రచ్చ చేసేదో ఊహించాల్సిన అవసరమే లేదు. అయితే ఇది కాస్త జగన్ కి నెగిటివ్ గా మారింది. కార్యకర్తలంతా కోపంతో జగన్ కి అండగా నిలబడకుండా పోయారు. ఇప్పుడు జగన్ చుట్టూ ప్రత్యర్థులే ఉన్నారు. టీడీపీ, జనసేన, కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్టులు, రెడ్డి సామాజిక వర్గం కార్యకర్తలు, నేతలు వీళ్లంతా జగన్ ని ఏదో చేసేయాలి, వైసీపీని తొక్కేయాలని చూస్తున్న వాళ్లే. వీళ్లంతా జగన్ కి ఓటేయలేదు. జగన్ మీద కోపంతో టీడీపీకి ఓటేసిన వాళ్లే ఎక్కువగా ఉన్నారు. కానీ కూటమి శ్రేణులు మాత్రం వాళ్ళ తలకాయలు పగలగొట్టింది, రోడ్డు మీద పడేసి చిత్రహింసలు పెట్టింది, వాళ్ళ ఇళ్లు ఖాళీ చేయించింది, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేసింది. ఇక దీంతో కార్యకర్తలు, నాయకులకు రెడ్డి సామాజిక వర్గానికి జగన్ విలువేంటో ఇప్పుడు తెలిసొచ్చింది.